అంటే ప్రతిరోజు బయటికి వెళ్తున్నావు అని అంటున్నానంతే, నువ్వు నిన్ను గదిలో బందీగా ఉండిపోమని నేను చెప్పడం లేదు బావా అని చెప్పనేసరికి, మరి బయటికి వెళ్తుంటే బయటికి వెళ్తున్నావా అని అడగడంలో అర్థం ఏంటి? అంటే నన్ను ఇంట్లోనే ఉండిపోమని కదా, ప్రపంచంతో నాకు ఎలాంటి సంబంధం లేకుండా ఉండిపోమనా అని చెప్పి రాజ్ అనేసరికి ఏంటి బావ చిరాకులో ఉన్నాడు, సరే బాబా వెళ్ళు అని చెప్పి అనేసరికి ఇంకా రాజ్ కాస్త ఇలాంటి గట్టి డోసు ఇవ్వకపోతే కానీ యామిని నా వెనకాల రాకుండా ఉండదు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తుంది, నేను ఎక్కడికి వెళ్ళినా తెలుసుకుంటుంది, ఫాలో అవుతుందో ఏదైనా చేస్తుందో అర్థం కావట్లేదు, ఈ యామినిని చూస్తుంటే చాలా తేడాగా వింతగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా రాజ్ అయితే బయలుదేరతాడు. ఏంటి బేబీ ప్రతిరోజు వెళ్తున్నాడు, నువ్వేమో ఆపలేకపోతున్నావు అనగాని ఏం చేయమంటావు మమ్మీ, ఆపుదామని ప్రయత్నిస్తే ఇలా అడ్డకోలుగా మాట్లాడుతున్నాడు, కాదు కూడదు అందామంటే మొదటికే మోసం వస్తుంది, పైగా ఈ మధ్య కోపం కూడా బాగా పెరిగిపోతుంది, వెళ్ళని ఎక్కడికి వెళ్తాడో ఎక్కడ వరకు జరుగుతుందో, వీలైనంత తొందరగా పెళ్ళి జరిగిపోవాలి, ఆ పనుల్లో ఉండు మమ్మీ అని చెప్పనేసరికి మనం ఉంటాం సరే, రాజ్కి పెళ్లి చేసుకోవాలని ఉండాలి కదా అని చెప్పాను కానీ రాజ్ కాదు రామ్ అని చెప్పాను, అదే రాముకి పెళ్లి చేసుకోవాలని ఉండాలి కదా అని చెప్పాను కానీ ఎలాగ నాన్న కొంట్లో బాగోలేదని ఎలా అయితే మాట తీసుకున్నామో అదే పరిస్థితి మళ్ళీ క్రియేట్ చేస్తే వీలైనంత తొందరగానే పెళ్ళి జరిగిపోతుందిలే అని చెప్పాను కానీ సరే బేబీ అని చెప్పి వైదేహి అంటుంది. ఇంకా రాజ్ కాస్త బయలుదేరతాడు. ఇదేంటి బాబు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిన రూట్లో వెళ్తున్నాడు, పక్కనే ఉన్న రెస్టారెంట్లో ఉన్న ఫ్రెండ్ని కలవడానికా లేక ఈసారి డైరెక్ట్గా ఆఫీస్కే వెళ్ళడానికా అని యామని చూస్తుండగానే రాజ్ కాస్త ఆఫీస్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఆఫీసు వాచ్మెన్ కొత్తగా రావడంతో రాజును చూ చూసినా గుర్తుపట్టలేని పరిస్థితి, ఎందుకంటే తర్వాతే జాయిన్ అవుతాడు. జాయిన్ అయ్యేసరికి సార్ వెళ్ళండి సార్ అని చెప్పాను కానీ లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఎవరు స్టాఫ్ ఎవరు ఉండరు. హలో ఎక్స్క్యూజ్ మీ అంటూ పిలుచుకుంటూ లోపలికి వెళ్ళేసరికి శృతి కాస్త ఆ కావ్య క్యాబిన్లోంచి బయటికి ఏయో పేపర్స్ తెచ్చుకుంటూ బయటకు వస్తుంది. బయటకు వచ్చేసరికి ఆ రాజును చూడడంతో ఆ పేపర్స్ని కాస్త కింద పడేస్తుంది. హలో మిస్ ఏమైంది అని చెప్పనేసరికి సార్ మీరా అని చెప్పనేసరికి నేను మీకు తెలుసా అని చెప్పాను కానీ అదేంటి సార్ మీరు నాకు తెలియకపోవడం ఏంటి, మీరు నా బాస్ అని చెప్పనేసరికి నేను మీ బాస్నా అని చెప్పాను కానీ ఏంటి సార్ ఎప్పుడూ లేనిది ఎంత జోగిలుగా మాట్లాడుతున్నారు, ఎప్పుడూ నా మీద సీరియస్ అవుతూ ఉంటారు కదా, మీరు నా బాస్ కదా సార్, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, పైగా మీరు చనిపోయారు అని కావ్య మేడం అంతా కూడా బాధపడుతున్నారు కదా, ఇంట్లో వాళ్ళంతా కూడా మీ గురించి ఆరాటపడుతున్నారు కదా, మీరు చనిపోలేదా సార్, బ్రతికే ఉన్నారా? మాకు చాలా సంతోషంగా ఉంది సార్ మీరు ఎలా తిరిగి రావడం అని చెప్పాను కానీ, హలో ఎక్స్క్యూజ్ మీ, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారా అని చెప్పాను కానీ, మీరు రాజ్ సార్ సార్ మీరు మా బాసు అని చెప్పనేసరికి నేను మీ బాసునా అని చెప్పాను కానీ, అవును సార్ కావ్య మేడం వాళ్ళ హస్బెండు అని చెప్పనేసరికి కావ్య మేడమా, కావ్య మేడం ఎవరు అని చెప్పాను కానీ, సార్ ఏంటి సార్ ఎలా మాట్లాడుతున్నారు, ఒకసారి రండి సార్ అని చెప్పి క్యాబిన్లోకి తీసుకువెళ్తుంది. క్యాబిన్లోకి తీసుకువెళ్ళేసరికి క్యాబిన్లో కాస్త రాజ్ ఫోటో ఉంటుంది, ఫ్యామిలీ ఫోటో ఉంటుంది. ఉండేసరికి రాజ్ ఫోటోని చూపిస్తుంది, తర్వాత ఫ్యామిలీ ఫోటోని చూపిస్తుంది. సార్ మీరే కదా సార్, మీ ఫ్యామిలీయే కదా సార్, మరి ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పాను కానీ, ఇది నా ఫ్యామిలీయా అని చెప్పాను కానీ, అవును సార్ ఏం జరిగింది అనేసరికి నాకు జరిగిన యాక్సిడెంట్లో గతాన్ని మర్చిపోయాను అని చెప్పాను కానీ, అవునా సార్, అందుకే మీరు ఇన్ని రోజులు ఎక్కడున్నారో తెలియలేదా, మరి ఇప్పుడు ఎలా వెతుక్కుంటూ వచ్చారు సార్, చాలా ఆశ్చర్యంగా ఉంది సార్, మీరు గతాన్ని మర్చిపోయారా అంటే మీకు ఏమీ గుర్తులేదా, నేను శృతిని సార్, మీ పిఏని సార్, నేను డిజైనర్ని సార్ అని చెప్పనేసరికి నీ పేరు శృతినా అని చెప్పాను కానీ, అవును సార్ నేను మీ డిజైనర్ని, కావ్య మేడం మీరు ముద్దుగా కళావతి అని పిలుస్తారు అని చెప్పాను కానీ, కళావతియా, కళావతి మేడం ఫోటో అని చెప్పాను కానీ, ఇదిగోండి సార్ మీ పక్కన నిలబడి ఉందే ఆవిడే మీ వైఫ్ కళావతి అని చెప్పనేసరికి, ఏంటి కళావతి నా వైఫా అని చెప్పాను కానీ, అవును సార్ మీకు ఏమీ గుర్తులేనట్టుంది సార్, నేను చెప్తాను సార్, మీకు గతాన్ని గుర్తు చేస్తాను సార్, ఈవిడ మీ వైఫ్ కళావతి సార్, ఈవిడ మీ అమ్మగారు అపర్ణ సార్, ఈయన మీ నాన్నగారు సుభాష్ సార్ అనగానే, ఈవిడ ఈవిడ మా అమ్మ అని చెప్పాను కానీ, అవును సార్ మీ అమ్మగారు సార్, మీరు ఒక్కగానొక్క కొడుకు సార్, ఈయన ఈయన కళ్యాణ్ మీ తమ్ముడు సార్, అంటే మీ పిన్ని వాళ్ళ కొడుకు సార్, ఈయన మీ బాబాయ్ సార్, కొంచెం మతిమరుపు ఉంది సార్, ఈయన మీ తాతయ్య, ఈయన మీ నానమ్మ, ఈ ఇంకో ఈయన రాహులు, స్వప్న, రుద్రాణి గారు, ఈ వీళ్ళంతా మీ ఫ్యామిలీ సార్, మీది దుగ్గిరాల ఫ్యామిలీ, ఈ ఆఫీసే మీ సార్, కళావతి మేడమే ఈ ఇప్పుడు మీరు లేకపోయేసరికి ఈ ఈ ఛాంబర్లో ఎండీగా ఉంటున్నారు, కావ్య మేడమే చూసుకుంటున్నారు ఈ కంపెనీ మొత్తాన్ని, కానీ మీరు ఇలా తిరిగి రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది సార్ అని చెప్పనేసరికి, నువ్వు చెప్పేదేది నాకు అర్థం కావట్లేదు శృతి అని చెప్పాను కానీ, మీరు గతాన్ని మర్చిపోయారు కదా సార్, అందుకే మీకు అర్థం కావట్లేదు, మీరు గతాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించండి సార్, మీకు ఖచ్చితంగా గతం గుర్తొస్తుంది. కావ్య మేడం మీరు చాలా సంతోషంగా అన్యోన్యంగా ఉండేవారు, మీరు కావ్య మేడంని ఎక్కువ డిజైనర్స్ వేస్తున్నారని కళావతి అని పేరు పెట్టారు. కావ్య మేడం చాలా చక్కగా డిజైన్స్ వేస్తారు. కావ్య మేడం మీరు ఎన్నో ప్రాజెక్టులు అన్నీ కూడా చేశారు, ఇక్కడే ఉండేవారు. కొన్ని రోజులు మీరు ఎండీగా ఉన్నారు, కొన్ని రోజులు కావ్య మేడం ఎండీగా ఉన్నారు.
మొదట్లో ఇదంతా మీ తాతయ్య గారు చూసుకునేవారు. సంవత్సరం క్రితమే మీకు ఇది అప్పగించారు సార్. తర్వాత మీరే చూసుకుంటున్నారు. నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టారు సార్. దుగ్గిరాల ఫ్యామిలీ అంటే చాలా గొప్పగా చెప్పుకుంటారు సార్. అందరూ కలిసే ఉంటారు, ఒకే కుటుంబంగా ఉంటారని. మీది పెద్ద ఉమ్మడి కుటుంబం సార్. మీ హౌస్ వచ్చేసి పలానా చోట ఉంటుంది సార్ అని చెప్పనేసరికి ఇంకా రాజ్కి శృతి చెప్తూనే ఉంటుంది. తన చుట్టూ జ్ఞాపకాలు వెంటాడుతూ ఉంటాయి. అలాగ చెప్తూ ఉండేసరికి ఈలోపు కావ్య ఇంటి దగ్గర ప్రాబ్లం క్లియర్ చేసుకుని ఆఫీస్కి వస్తుంది. ఆ రోజు హాఫ్ డే రావడంతో ఆ రోజు శృతి తప్ప ఎవరూ రారు. అందరూ కూడా ఆఫ్టర్నూన్ నుంచి రమ్మని చెప్తారు. సో శృతి చెప్తూ ఉండగా ఈలోపు కావ్య రానే వస్తుంది. శృతి ఏం చేస్తున్నావు అనగానే, రండి మేడం రండి, రాజ్ సార్ చనిపోయారని మీరంతా అనుకుంటున్నారు కదా, రాజ్ సార్ చనిపోలేదు మేడం, రాజ్ సార్ బ్రతికే ఉన్నారు, మీ రూమ్లోనే ఉన్నారు మేడం, మొత్తం మీ గురించి అంతా చెప్పాను మేడం. పాపం రాజ్ సార్కి యాక్సిడెంట్ జరిగిందంట కదా మేడం, అప్పుడే గతం మర్చిపోయానని చెప్పారు. మొత్తం గతం అంతా జ్ఞాపకం చేస్తున్నాను మేడం, మీ రూమ్లోనే కూర్చున్నారు మేడం అని చెప్పనేసరికి పరుగు పరుగున కావ్య వెళ్ళేసరికి రాజ్ కాస్త గతాన్ని గుర్తు తెచ్చుకోవడానికి తల పట్టుకుని చాలా కష్టపడుతూ ఉంటాడు. ఏమండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు కళావతి వంక చూసేసరికి కళావతి అనుకుంటూ పరుగు పరుగున వెళ్ళి రాజు కావ్యని హత్తుకుంటాడు. ఏమండి మీకు గతం అని చెప్పాను కానీ గుర్తొచ్చింది కళావతి, నాకు గతం మొత్తం గుర్తొచ్చింది. శృతి శృతి మొత్తం నాకు గతం గుర్తు చేసింది. ఇన్ని రోజులు నిన్ను అడుగుతున్నా నువ్వు ఎందుకు చెప్పలేదు కళావతి? మీ అంతటా మీరు గతం గుర్తు చేసుకోవాలనే తప్ప నేను చెప్పకూడదన్న ఉద్దేశంతోనే చెప్పలేదండి. నేను గతాన్ని గుర్తు చేస్తే ఎక్కడ మీకు ప్రమాదం జరుగుతుందేమో, మీకు ఎక్కడ ప్రాబ్లం వస్తుందేమోనన్న భయంతోనే నేను గతం గుర్తు చేయలేదండి. మీకైతే గతం గుర్తొచ్చింది కదా అనగానే గుర్తొచ్చింది కళావతి, మొత్తం గుర్తొచ్చింది. నువ్వు నేను మాట్లాడుకున్న మాటలు, మన ఇద్దరం కలిసి చేసిన ప్రాజెక్టులు అన్నీ అన్నీ గుర్తొచ్చాయి అని చెప్పనేసరికి, మేడం నేనేమన్నా తప్పు చేశానా అని చెప్పాను కానీ, లేదు శృతి, ఎప్పుడూ తప్పు చేసే నువ్వు ఈసారి మాత్రం కరెక్ట్గానే చేశావు. మీ సార్ రావడంతో నేను ఎక్కడ గతం గుర్తు చేయడానికి కంగారు పడ్డాను కానీ నువ్వు మాత్రం గతాన్ని గుర్తు చేసి నాకు మళ్ళీ మంచి భవిష్యత్తునిచ్చావు. చాలా చాలా thanks శృతి. నిన్నొక చెల్లెల్లా ఎప్పుడూ అనుకున్న నేను ఎప్పటికీ నీ మేలు మర్చిపోలేను. నా భర్త మళ్ళీ నన్ను గుర్తుపట్టారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పనేసరికి అర్జెంటుగా అర్జెంటుగా ఇంటికి వెళ్ళాం కావ్య, ఇంటికి వెళ్ళాలి, అమ్మని నాన్నని నానమ్మని అందరినీ చూడాలి, అందరినీ చూడాలని ఉంది కళావతి అని చెప్పాను కానీ ఇప్పుడే ఇప్పుడే వెళ్దామండి అని చెప్పి ఇంకా రాజు కావ్య ఇద్దరు కూడా ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరతారు. యామని అప్పుడే ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇంకా వెనక్కి ఇదేంటి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అనుకుని వాళ్ళని ఫాలో అయ్యేసరికి నేరుగా వాళ్ళు ఇంటికి వెళ్తారు. ఆ ఇంటి రాజు కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు. కావ్య రాజుని ఇంటి వరకు తీసుకువెళ్తుందేంటి అంటే రాజుకి గతం గుర్తొచ్చేసిందా, అందుకే ఇంటికి తీసుకెళ్లే సాహసం చేస్తుందా, లేదంటే కావ్య ఇంటికి తీసుకువెళ్ళదు కదా అని యామని అనుకుంటూ ఉంటుంది. మరి ఇప్పుడు రాజుకి గతం గుర్తొచ్చేసింది కాబట్టి యామనికి ఎలాంటి ఎలాగ బుద్ధి చెప్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.